మనం ఎన్నో విషయాలు ఊటుకూరు జానకి రామారావు గారి ద్వారా తెలుసుకునే భాగ్యం మనకి కలుగుతోంది. అందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఈరోజు నరకానికి ఎన్ని ద్వారాలు అనే విషయాన్ని చాలా విపులంగా మనందరికీ తెలియజేస్తున్నారు. అదేమిటో తెలుసుకుందాం. మన ఇంట్లోకి ప్రవేశించడానికి ఉండే మార్గము ద్వారము. ప్రధాన మార్గాన్ని సింహద్వారము అని పిలుస్తాము. అలాగే నరకములోకి ప్రవేశించడానికి మూడు ప్రధాన ద్వారాలు ఉన్నాయట. నరకము అంటే ఏమిటని అడుగుతారా? నరకమంటే దుర్గతి, పాపము చేసి అనుభవించే దుర్గతి. పాపము అంటే పరులను పీడించడమే పాపము. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని వ్యాస భగవానుడు ఏనాడో నిర్వచించారు. సరే, మరి ఆ మూడు ద్వారాల పేర్లేమిటి తెలుసుకుందాం. 1 కామము, 2 క్రోధము, 3 లోభము. మనస్సును ఇష్టం వచ్చినట్లుగా అదుపు లేకుండా కనబడిన ప్రతి దాని మీద ప్రసరింపచేసి స్వంతం చేసుకోవాలని ఆరాటపడడం, ఇదే కామము అంటే. కనబడ్డ స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, కనబడ్డ వస్తువు కావచ్చు, అవసరానికి మించిన ఏ కోరిక అయినా అది కామమే. సరే, ఈ కామము ఉంటే ఏమవుతుంది? కావాలనుకున్న దానికోసం మనిషిని నిలువనీయక కాని పనులన్నీ చేయించి చివరకు నాశనమయ్యేలా చేస్తుంది. అందుకు రావణాసురుడే ఉదాహరణ. లెక్కలేనంత మంది అపూర్వ సౌందర్య రాసులైన నారీమణులు తనను కోరి వచ్చిన వారుండగా సుఖించక సీతమ్మ కోసం వెంపర్లాడాడు. తాడిదన్నేవాడుంటే వాడి తలదన్నేవాడుంటాడుగా. రామచంద్రమూర్తి చేతిలో తానే కాకుండా తన బంధుమిత్రులు తన వారందరూ హతులయ్యారు, నాశనమైపోయారు. పడతి మీద కోరిక, పదవి మీద కోరిక, పదార్థం మీద కోరిక, డిజైర్ ఆఫ్ కార్నల్ గ్రాటిఫికేషన్, వీటిని సాధించడమే విజయం అని మన ప్రస్తుత నాగరిక సమాజం నూరిపోస్తున్నది. ఆ బాట పట్టిన వాళ్ళు అది నరకపు బాట అని తెలియక ముందుకు సాగుతున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, టీవీలలో ప్రకటనలలో తారల తళుక్కులు, ఎవరో సినిమా తారల కృత్రిమ సౌందర్యం, వాటి మీద వ్యామోహం, ఇలా చెప్పుకుంటూ పోతే అంతు దరి లేని విధంగా తయారయ్యింది నేడు అని చెబుతూ మరి ఆ రెండవ ద్వారం ఏమిటో చెప్తున్నారు, అది కూడా తెలుసుకుందాం. ఇక రెండవ ద్వారం ఏది అంటే అది క్రోధం. క్రోధం అంటే కోపము, కినుక. క్రోధము వలన మనం ఏం చేస్తున్నామో మనకు ఒళ్ళు పై తెలియకుండా ఉండి బుద్ధిని కోల్పోయి సర్వనాశనం చేసుకుంటాము. అది మనిషిని నిలువునా కాల్చివేస్తుంది. The long term physical effects of uncontrolled anger include increased anxiety, high blood pressure and headache అని ఆంగ్లంలో నేటి తరానికి అర్థమయ్యేలా విశదీకరించారు జానకి రామారావు గారు. మరి ఆ మూడవ ద్వారం ఏమిటో తెలుసుకుందాం.
అదే లోభము. లోభమంటే కక్కుర్తి, అత్యాస. అంతా నాకే కావాలి, పక్కవాడికేమీ వద్దు అనే అత్యాస. అందుకే న్యాయపరమైన రాజ్య భాగము పాండవులకు ఇవ్వకుండా దుర్యోధనుడు సర్వనాశనమైపోయాడు కదా. రామాయణం మనకు కామము పతన హేతువు అని చెబితే మహాభారతం లోభము ఇంకొక పతన కారణమని చెప్పింది.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తదా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. ఓ అర్జున, కామక్రోధ లోభములను ఈ మూడింటిని నరకద్వారములు, అవి ఆత్మనాశనమునకు కారణములు, అనగా మనుజుని అధోగతి పాలు చేయనివి కనుక ఈ మూడింటిని త్యజించవలెను.
కాబట్టి నరక ద్వారాలైన కామము, క్రోధము, లోభము ఈ మూడింటిని త్యజించమన్నారు పరమాత్మ. జానకి రామారావు గారు ఇచ్చిన ఈ అద్భుతమైన నిర్వచనాన్ని, శాస్త్రాలలో ఉన్న ఈ శ్లోకాలలో ఉన్న ఆ పరమార్థాన్ని మనం గ్రహించి ఆ గీతా శ్లోకంలోని అర్థాన్ని మన జీవితంలో పాటిస్తూ మనం సాధ్యమైనంత వరకు ఈ మూడు ద్వారాల బారిని పడకుండా మన జీవనయానం కొనసాగించుకుందాం. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.